అమెరికన్ కంపెనీలు, ఇండియా కావు అన్ని అమెరికా. వాని దేశంలో ఎందుకు పెట్టుకోడు, ఇక్కడ ఎందుకు పెట్టుకుంటాడు? అవన్నీ ఎక్స్పోర్ట్ అవుతాయి, 90% ఎక్స్పోర్ట్ అవుతాయి. దానికోసం ఇక్కడ ఎందుకు ఆ దేశంలో పెట్టినారు ఫార్మా పొల్యూషన్, ఇక్కడనే పెడతారు. దరిద్ర బానిసలు కదా రాజకీయ నాయకులు, ఇక్కడ పరిపాలకులంతా బానిసలు కదా. వానికి లంచాలు ఇస్తే వాడు కమిషన్లు తీసుకుంటాడు, మాట్లాడు. అందరి సంగతి బయట పెట్టాలి. పెట్టి, ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నంటే సంగారెడ్డి పటాన్చెరు ప్రాంతంలో ఉన్న వాళ్ళకు మీరు అది మౌనంగా ఉన్నారంటే అర్థం మనం చేతగాని వాళ్ళమని లెక్క. అట్లా ఉండొద్దు, మేధావులు అస్సలే ఉండొద్దు, భీష్మ ద్రోణులు లెక్క ఉండొద్దు. ద్రౌపదికి అవమానం జరుగుతుంటే నిండు సభలో ఆ అమ్మాయి నలుగురు పేర్లే చెప్పింది, భీష్మాచార్య, ద్రోణాచార్య, కృపాచార్య, అశ్వత్థామ. ఒక్కడ నోరిపిండా? ఎవ్వడిప్పలే. అట్లుండొద్దు. కుక్క సాగు వచ్చిర్రు వాళ్ళందరూ, నలుగురు నలుగురు కుక్క సాగు, బాణాలు గుచ్చుకొని యుద్ధరంగంలో పండుకొని ఆఖరికి వానికి వరం ఇచ్చిండు భీష్మునికి. వాడని అంట వాడిని, వానికి వరం ఇస్తే నువ్వు ఎప్పుడైనా చావచ్చురా అంటే చావాలంటే దక్షిణాయనం, అది ఉత్తరాయణం దాకా ఎదురు చూడాలి. ఉత్తరాయణం దాకా ఆగింది కదా, కుక్క సాగు చేసిండు కదా. అట్లనే మేధావులు కుక్క సాగు చేస్తారు. మౌనంగా ఉంటే, మాట్లాడకుండా ఉంటే, దక్షిణ ధర్మజ్ఞుని ఆ పిల్ల దండం పెట్టి వేడుకున్నా మాట్లాడని వాళ్ళందరూ కుక్క చావే చేస్తారు. అందుకని మనం ఉన్నది చెప్దాం. ఎవరు చెప్పిండు తప్పని చెప్పినాడు విదురుడు.